నమస్తే. ఎన్నో భవిష్యత్తుకు సంబంధించిన విషయాలు మాట్లాడే పివి రెడ్డి సార్ పొలిటికల్కి సంబంధించి మాట్లాడినప్పుడు ఖచ్చితంగా నిజమైన సందర్భాలు, రుజువైన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా ఎంపీ ఎలక్షన్స్ జరిగే మూడ్లో ఉన్నాం నేను ఈ వీడియో చేసే టైంకి. సో ఎలా ఉంటుంది భవిష్యత్తు, అసలు ఏ పార్టీ నెగ్గుకొస్తుంది? ముఖ్యంగా తెలంగాణకి సంబంధించే మాట్లాడితే అధికారంలో కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఉవ్వెత్తున ఎగిసి పడుతోంది, నేను గట్టి పోటీ అంటోంది, అసలు మాకే ఎక్కువ సీట్లు వస్తాయంటోంది. మరి ఇవి రెండు ఇంత గట్టిగా పోటీ ఇస్తున్న ఈ టైంలో బీఆర్ఎస్ ఏం చేస్తోంది, అధికారం ఎవరి చేతుల్లోకి వెళ్ళబోతోంది అటు సెంట్రల్లో? ఈ విషయాల గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు మెజారిటీ ఎవరికి వస్తుంది, ఏం చెప్తారు, తన దివ్య దృష్టి ఏం చెప్తుంది, ఈ విషయాల గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం మేడం.
సార్, ఏమిటి సార్ పరిస్థితి? అసలు తెలంగాణకి సంబంధించి మాట్లాడితే చాలా గట్టి పోటీ ఉందనే చెప్పొచ్చు. అసలు ఇంతకుముందు బీజేపీ మనం ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చూస్తే లాస్ట్ ఎలక్షన్స్ బీజేపీ ఉందా అన్న డౌట్ ఉండింది.
అవును.
ఇప్పుడు బీజేపీ పరిస్థితి చూస్తే గట్టి పోటీ ఇస్తోంది. అలాగే కాంగ్రెస్ ఎలాగో అధికారంలోనే ఉంది, అది కూడా చాలా షార్ట్ టైమే అయింది, మొన్ననే ఎలక్షన్స్ జరిగాయి, అదే ఊపు మీద ప్రజలు ఉంటారు అన్న నమ్మకంతో ఉంది. మళ్ళీ కాంగ్రెస్కే మాకే పట్టం కడతారు అటు ఎంపీ సీట్ల విషయంలో కూడా. మరి ఇవి రెండు ఇంత గట్టిగా పోటా పోటీగా ఉంటే మరి బీఆర్ఎస్ అసలు సిటీలో విషయానికి వస్తే చాలా మెజారిటీ సీట్లు సిటీలోనే వచ్చాయి, హైదరాబాద్లోనే ఎక్కువ వచ్చాయి ఎమ్మెల్యే సీట్లు మనకి బీఆర్ఎస్కి సంబంధించి ఆలోచిస్తే. మరి అసలు ఓవరాల్గా ఎంపీ సీట్లు ఎన్ని ఎవరికి వస్తాయి, సెంట్రల్లో ఎవరు గెలవబోతున్నారు, మళ్ళీ మోదీ గారినే మనం పీఎంగా చూస్తామా?
<laughs>
మీరు ఏం చెప్తారు, మీ దివ్య దృష్టి ఏం చెప్తాను చెప్పండి.
Good madam, <clears throat> thanks madam. So పొలిటికల్గా పొలిటికల్ మేధావులకు, కార్యకర్తలు, లీడర్స్కి దయచేసి నేను మాట్లాడే మనోభావాలు, నేను మాట్లాడే మాట ఏదో వ్యక్తి మీద కానీ పార్టీ మీద కానీ ఏ పార్టీపై అభిమానంతో నేను మాట్లాడట్లేదు మాట్లాడట్లేదు మేడం. సంపూర్ణ దైవానుగ్రహంతో దివ్యదృష్టితో అనలైజ్ చేసి నేను మాట్లాడుతున్నాను. నాకు వ్యక్తిగతంగా ఏ పార్టీపై ఏ వ్యక్తిపై నాకు అందరు సమానంగా ఉండాలి, అందరూ సృష్టి, అన్ని పార్టీల సృష్టి, అందరి మనోభావాలు భగవంతుని సృష్టి అని నేను భావించే వ్యక్తిని. దయచేసి వ్యక్తిగతంగా నేను ఎవరిపై ఆలోచన చేసి మాట్లాడే వ్యక్తిని కాదు. సో నేడు జరుగుతున్న పరిణామాల్లో నేను గతంలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను మేడం. ఈ ఈ భూగోళంపై నూట తొంభై దేశాలు ఉన్నాయి. ఈ నూట తొంభై దేశాలలో సో నంబర్ వన్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ అనంత విశ్వం సృష్టి, సో ఈ సృష్టిలో ఎనలేని ఎనలేని ఖగోళాలు, ఖగోళ భూగోళాలు, భూగోళపై జీవిస్తున్న ఎనలోని ఎనలేని సర్వకోటి మానవులు కావచ్చు, సర్వకోటి ప్రాణజీవులు కావచ్చు, అన్నిటికీ సృష్టి కారణం భగవంతుడు. సో భగవంతుడు ఉన్నాడని నేను పక్కా వందకు వంద శాతం ప్రూఫ్ చేస్తా. ఎవరైనా ముందుకు వస్తే భగవంతుడు నీలోనే ఉన్నాడు, నేను ప్రూఫ్ చేస్తాను. ప్రతి వ్యక్తిలో ఉన్నాడు, ప్రతి ప్రాణజీవిలో ఉన్నాడు, నేను వంద శాతం ప్రూఫ్ చేస్తాను. సో అదొకటి. రెండవది, నేను ఈ మనము ఆలోచన చేస్తే ప్రతీది కూడా ప్రతి వ్యక్తికి మనోభావాలకు, ప్రతి వృత్తికి, ప్రతి మాటకు ఏదైనా నెగిటివ్ పాజిటివ్ అనేది లేదు. నెగిటివ్ లేనిది పాజిటివ్ లేదు, పాజిటివ్ లేనిది నెగిటివ్ లేదు.
అవును.
ఈ రెండింటితోనే ఈ సృష్టి మనుగడ నడుస్తుంది. ఎంత చెడు ఉంటుందో అంత మంచి జరుగుతుంది, ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుంది.
అంత చెడు కూడా ఉంటుంది. రైట్.
అలానే ప్రతి పార్టీ మనుగడ, ప్రతి పార్టీ సృష్టి, ప్రతి పౌరుడి సృష్టి, ప్రతి కార్యకర్త సృష్టి, ప్రతి నాయకుని సృష్టి దైవానుగ్రహమే. సో నేడు జరుగుతున్న పరిణామాలు నేను గతంలో చెప్పాను. బీఆర్ఎస్ పార్టీ విష్ణుమూర్తి గత మూడున్నర నాలుగు సంవత్సరాల నుంచి వెంటాడి వెంటాడి బీఆర్ఎస్ పార్టీని ఓడించడం జరిగింది. మీరు అన్నారు మళ్ళీ తిరిగి ఇప్పుడు ఈ ఎంపీ ఎలక్షన్లో పుంజుకుంటుందా, మళ్ళీ గెలుస్తుందా పూర్వస్థితిలో అన్న క్వశ్చన్ వేశారు మీరు. సో ప్రజల మనోభావాలలో నేను వ్యక్తిగతంగా బీఆర్ఎస్ పార్టీ చేసే ఫౌండేషన్కు, బీఆర్ఎస్ పార్టీ ఇచ్చే పథకాలకు నేను గతంలో చెప్పాను. చంద్ర మన సీఎం, అప్పుడు మాజీ సీఎం చంద్రశేఖరరావు గారు బ్రహ్మదేవుని ముద్దుల బిడ్డ, ఆయన మరణించేంత వరకు అతడే సీఎం ఉంటాడని.
అవునవును.
సో విష్ణుమూర్తి నాకు మధ్యలో మరి ఎందువల్ల అన్నది మానవుడు రెండు కళ్ళతో పరిశోధన చేస్తే విశ్వం కోటి కళ్ళతో పరిశోధన చేస్తుంది. అది పాలకపక్షం, ప్రతిపక్షం, దైవానుగ్రహమే.
అవును.
ఒక వ్యక్తికి నలుగురు నలుగురు కుమారులు పుడితే ఆ వంశానికి పరిపాలించే శక్తి ఉంటే కాలానుగుణంగా ఆ తండ్రి మనోభావాలకు అనుకూలంగా జన్మించిన నాలుగు నలుగురు పుత్రులు కూడా సమభావంగా ఆ రాజ్యాన్ని పరిపాలన చేస్తారు.
అది తెలివి తక్కువవాడా, తెలికల్లోడా, ఉన్మాదుడా, దుర్మార్గుడా ఎవడన్నది ఆ తండ్రి దృష్టిలో అందరూ సమానమే.
హ్మ్.
నేను అలానే భగవంతుని దృష్టిలో అందరూ పరిపాలకులు సమానమే.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు బీజేపీ పార్టీ మంచి చేస్తుంది, కాంగ్రెస్ చెడు చేస్తుంది అన్నది మనోసంకల్పం కాదు. అన్ని పార్టీల సృష్టి భగవంతుడే, దైవానుగ్రహమే.
హ్మ్.
మరి నేను ఎందుకు చెప్తున్నా అంటే బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు అసలు ఓడిపోకూడదు.
హ్మ్.
అది ఎన్నో గుళ్ళు కట్టించాడు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు, ఎన్నో పథకాలు చేశాడు.
అవును. హ్మ్.
బీదవారి కుటుంబంలో, ఓల్డేజ్ వారి కుటుంబంలో ఒక పెద్ద కొడుకుగా భావించే ప్రతి వ్యక్తికి నేను ప్రాక్టికల్ కూడా ఎందరినో చెప్పారు.
స్థాయికి వెళ్ళారు. అసలు తెలంగాణ రావటానికి ప్రధాన కారకుడుగా కూడా నిలిచారు. హ్మ్.
కారణ జన్ముడు.
హ్మ్.
సో మరి అలాంటి పార్టీ ఓటమి కారణం ఆ విష్ణుమూర్తి.
హ్మ్.
సో మనము ఈ మధ్యలోనే ఐదారు నెలల కిందనే విష్ణుమూర్తి వెంటాడి వెంటాడి మరి అతన్ని మార్చేసి వేరేళ్ళకు ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి.
రైట్.
భగవంతుని దృష్టిలో ఎన్ని పార్టీల నాయకులు ఉన్నారో అందరూ సమానమైన పుత్రులే భగవంతునికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఇంతకుముందు ఉదాహరణ చెప్పినట్టుగా తండ్రికి నలుగురు కొడుకులు ఉంటే ఆ పదవులు మార్చుకోవడంలో మార్పు చేర్పుల వల్ల మార్పు జరిగింది తప్ప ఎవరు తప్పు పడ్డద్దని నేను భావిస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యనే మనకు నాలుగైదు నెలల కిందనే బీజేపీ పార్టీని సారీ బీఆర్ఎస్ పార్టీని ఓడించడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు వాళ్ళు ఊహించినట్లుగా సీట్లు ఏం రావు మేడం.
హ్మ్.
నేను అంటే దైవ సంకల్పంతో చెప్తున్నాను, వాళ్ళు ఊహించినట్టుగా మా సీట్లు రాకపోవచ్చు. బీఆర్ఎస్ పార్టీ ఊహించినట్లుగా రాకపోవచ్చు, అన్ని సీట్లు రావు.
సీట్లు అన్ని అన్ని సీట్లు రావు. హ్మ్. హ్మ్.
కాకపోతే నమ్ కాకపోతే టూ త్రీ నంబర్ టూలన్నా త్రీలన్నా స్టేజ్లో ఉంటుంది,
హ్మ్. త్రీ వరకు వెళ్తుందా బీఆర్ఎస్?
పోవచ్చు.
ఓకే. హ్మ్.
నంబరు టూ అన్నా నంబర్ త్రీలైనా ఉంటుంది.
ఫస్ట్ ప్లేస్ ఎవరిదండి?
ఫస్ట్ ప్లేస్ బీజేపీ వస్తుంది,
ఓకే.
ఫస్ట్ బీజేపీ వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో బీజేపీ బీజేపీ చాలా అద్భుతంగా మనం మొత్తం టోటల్గా ఇండియా బేస్ చూస్తే పార్లమెంట్ ఎలక్షన్లో చాలా అద్భుతాలు సృష్టించే అవకాశం చాలా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇది యాక్చువల్గా ఏంటంటే గతంలో గతంలో యాక్చువల్గా బీజేపీ
హ్మ్.
బీజేపీ మనుగడ, బీజేపీ విధి విధానాలు, బీజేపీ సృష్టి, బీజేపీ ఫౌండేషన్ పక్కా నేను గతంలో చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను.
హ్మ్.
పక్కగా భగవంతుడు నిర్మించుకున్న పార్టీ, భగవంతుడు నడిపిస్తున్న పార్టీ. అయితే నేను సంపూర్ణంగా భగవంతుడు కూడా మీరు చూడండి గతంలో భగవంతుడు మనం ప్రతిదీ ప్రతి మానవుడు ఏదో రకంగా జన్మించిన ప్రతి మానవుడు ఏదో రకంగా కులమతాలు ఏదైనా ప్రతి వ్యక్తి భగవంతుడి దీవిస్తాడు, మొక్కుతాడు ఎవరైనా కూడా.
హ్మ్. హ్మ్.
మరి గతంలో నూట తొంభై దేశాల్లో కరోనా వైరస్ను సృష్టించింది భగవంతుడే కదా.
హ్మ్.
అంటే శత్రుస్థానాన్ని సృష్టించింది కూడా భగవంతుని విశ్వరూపాలు.
రైట్.
ఇది నేను ఎందుకు చెప్తున్నా అంటే గెలుపోటములలో ఎదుటి వ్యక్తిలో ఉన్న వ్యక్తులు వా వ్యక్తులు వేరువేరు కావచ్చు, వ్యక్తులను ఆటాడిచ్చే, వ్యక్తుల దేహాన్ని ఆటాడిచ్చే శక్తి దైవశక్తి ఒకటే. కర్మానుసారంగా కర్మానుసారంగా వృత్తులు, శక్తులు, స్థానాలు మారుతూ ఉంటాయి, పదవులు మారుతూ ఉంటాయి.
Right.
కాబట్టి ఇప్పుడు సృష్టి కాలచక్రంలో కానగను ఊహించని విధంగా రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది.
ఓకే.
చరిత్రలో ఊహించని విధంగా సర్ప్రైజ్ రిజల్ట్ రావడం, నేను గతంలో కూడా చెప్పాను సర్ప్రైజ్ రిజల్ట్ వస్తుందని.
అవును.
సో నేడు జరుగుతున్న పరిణామాలు కూడా మనము ఇప్పుడు మనకు ఎంపీ ఎలక్షన్లో కూడా మన తెలంగాణలో కావచ్చు, సెంటర్లో కావచ్చు, చాలా సర్ప్రైజ్ రిజల్ట్ రాబోతుంది. బీజేపీ పార్టీకి గతంలో చరిత్రలో కనివిని ఎరగని రీతంగా విధంగా సర్ప్రైజ్ అత్యధిక మెజార్టీతో రావచ్చు, అతి స్వల్ప మెజార్టీతో కూడా ఆ భగవంతుడు బయట ఎక్కించిండు. పాతాళ లోకంలో పడ్డ వ్యక్తికి భగవంతుడే కాపాడిండు, భగవంతుడు గట్టెక్కిచ్చిండు అన్న పదాలు మనం రేపు ఎంపీ ఎలక్షన్ల తర్వాత మనం వాడుకుంటాము.
ఓకే.
అంటే నా నా విజన్ ప్రకారంగా, నా అనలైజ్ ప్రకారంగా, దయచేసి నేను మానవుణ్ణే, నేను రెండు ఆన్సర్లు ఇవ్వడం జరుగుతుంది, ఎవరు తప్పు పట్టకూడదు. బీజేపీ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ అది విన్ అవుతుంది. అత్యధికమా అత్యల్పమా ఈ రెండు ఈ రెండిటిపై ఆధారపడి ఉంది.
అత్యల్పమా అనేది వేచి చూడాలి ఇక.
ఆ రెండు కూడా గత చరిత్రలో లేని ఒక సర్ప్రైజ్ పదాలు మనం కొన్ని వాడుకుంటాం.
ఓకే.
ఈ గెలిపోవటములలో కొన్ని సర్ప్రైజ్ పదాలు మనం వాడుకుంటాం రాబోయే ఎలక్షన్లో.
రైట్. ఓకే. అదండి విషయం. మొత్తానికి బీజేపీ వాళ్ళకి అన్ని రకాలుగా శుభవార్తనే చెప్పొచ్చు. అత్యల్పమా అత్యధికమా అనేది కాసేపు పక్కన పెడితే మొత్తానికి మళ్ళీ మోదీ గారే గవర్నమెంట్ ఫామ్ చేస్తారు అనేది ఒక శుభవార్త. అంతేకాకుండా ఇక్కడ తెలంగాణలో కూడా బీజేపీని ఎక్కువ సీట్లు, ఎంపీ సీట్లు గెలుస్తుంది అనేది తన దివ్య దృష్టి ద్వారా చెప్పడం జరిగింది పివి రెడ్డి సార్. చూద్దాం ఎన్ని సీట్స్ గెలుస్తుందో. తప్పకుండా మళ్ళీ ఎలక్షన్స్ మళ్ళీ రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా దీనికి సంబంధించి మరో వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.